నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. దక్షిణాయన పుణ్యకాలంలో స్త్రీలు అనేక వ్రతాలు, నోములు, పూజలు చేస్తూ ఉంటారు. స్త్రీలు సద్గతులు పొందేందుకు భాద్రపద బహుళ తదియ రోజు ఉండ్రాళ్ల తద్దె నోమును ప్రత్యేకంగా ఆచరించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ నోమునే మోదక తృతీయ అని కూడా అంటారు. ఉండ్రాళ్లు నివేదన చేసే నోము కావడంతో ఉండ్రాళ్ల తద్దిగా పిలుస్తారు. ఇది 2 రోజుల పండుగ. ఇళ్లలోనే నిర్వహించుకునే ఈ ఉండ్రాళ్ల తద్దె పండుగను మహిళలు వైభవంగా నిర్వహించుకుంటున్నారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. భక్తుల క్యూ లైన్లు ఆలయం వెలుపలి వరకు చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతోంది. దీంతో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆండాళ్ అమ్మవారికి ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. పరమ పవిత్రంగా జరిగే సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు. అనంతరం ఊయలలో శయనింపు చేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
గోకుల నందన గోవింద.
జొన్నవాడ కామాక్షితాయి ఆలయంలో కుంకుమార్చన ఘనంగా జరిగింది. శుక్రవారాన్ని పురస్కరించుకుని ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. కుంకుమార్చన అనంతరం స్వర్ణాభరణాలతో పాటు వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించారు. స్థానిక భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
విశాఖపట్నం బురుజుపేటలోని శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి అర్చకులు త్రికాల సమయంలో విశేష పంచామృతాభిషేకం నిర్వహించారు. అనంతరం బంగారు ఆభరణాలతో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు దర్శనం అనంతరం మొక్కులు చెల్లించుకున్నారు. నంద్యాలలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో 12 గంటల పాటు ప్రణవనాథ జపం జరిగింది. విశ్వశాంతిని ఆకాంక్షిస్తూ విష్ణు సహస్రనామ సంఘం ప్రతినిధులు గుడిలోని గీతా మందిరంలో ఓంకారనాథ కార్యక్రమాన్ని చేపట్టారు. ఉదయం 6 గంటలకు మొదలైన ఈ కార్యక్రమం సాయంత్రం 6 వరకు కొనసాగింది. దసరా శరన్నవరాత్రోత్సవాల సందర్భంగా విజయవాడలోని ఇంద్రకీలాద్రిలో సామాన్య భక్తుల దర్శనానికే ప్రాధాన్యమిచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. వచ్చే నెల 3వ తేదీ నుంచి 12 వరకు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. 9 రోజుల వేడుకల్లో కనీసం 13 లక్షల మందికి పైగా భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తున్నారు.
ఉత్సవాల నిర్వహణకు సంబంధించి భక్తుల నుంచి సలహాలు, సూచనలు తీసుకునేందుకు ప్రత్యేక వెబ్సైట్ను రూపొందించనున్నారు. వృద్ధులు, దివ్యాంగులు, ప్రముఖులకు నిర్ణీత సమయాలను కేటాయించనున్నారు. మూలా నక్షత్రం రోజున కనీసం 2 నుంచి 3 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. దీనికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయాలని నిర్ణయించారు. ఘాట్ రోడ్ మీదుగానే భక్తులు దర్శనాలకు వచ్చే నేపథ్యంలో కొండరాళ్లు పడకుండా చేపడుతున్న చర్యలపై దృష్టి సారించారు. క్యూలైన్లలో భక్తులకు దాతల సహకారంతో తాగునీరు, పాలు, అల్పాహారము అందించనున్నారు. సామాన్య భక్తులకు సంతృప్తికర అమ్మవారి దర్శనం కల్పించడంతో పాటు ఎటువంటి లోటుపాట్లకు తావు లేకుండా అధికారులు సమన్వయంతో శరన్నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేసేందుకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన అధికారులను ఆదేశించారు. అందుకు తగిన ఏర్పాట్లను ముమ్మరం చేయాలని కోరారు. శరన్నవరాత్రి ఉత్సవాల సమయంలో 3500 మంది పోలీసులు విధుల్లో ఉంటారని కమిషనర్ రాజశేఖర్ బాబు తెలిపారు. ఆలయ ఈవో రామారావు మాట్లాడుతూ ఉత్సవాల సందర్భంగా అమ్మవారు 10 రకాల అవతారాల్లో భక్తులకు దర్శనమిస్తారని తెలిపారు. ఆన్లైన్ టికెట్ లేకుండా వచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా reception, tollgate, home turning, Punnami Ghat, VMC office, collector office, state guest house, model guest house, head water works, bus stand, railway స్టేషన్ల వద్ద కరెంట్ టికెట్ బుకింగ్ కౌంటర్లు ఏర్పాటు చేస్తామన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.